ఉన్నారు కదా అక్కడ.
తీసుకోవాలి మాకు దీనిలో ఉన్న
పుచ్చకాయలు ఇప్పుడే తెచ్చావా?
దీపక సాత్యకులు ముప్పై రెండు ఖడ్గ విన్యాసాలు, ముప్పై రెండు రకాల ఖడ్గ యుద్ధం ప్రదర్శిస్తూ తమ నైపుణ్యాన్ని చూపరులు మెచ్చుకునేట్లుగా పోరాడు.
కింద కావాలా? మాకాయలు మాకాయలు అయినాయా?
వాళ్ళు ధడించి ధబి ధడిపించిన కత్తుల
ఇస్తాను.
ఇస్తాను, ఇస్తాను.
కదలికలు కలిగిన క్షణ క్షణధ్వను, కత్తుగా కత్తుల
మళ్ళీ ఉన్నాయి, తర్వాత ఇస్తాను.
వస్తాలే, తింటాను.
రాపిడి వలె చెలరేగిన క్రేంకారస్వరం, వీరనాదం మూడు మిళితమై చాలా వ్యాపించి ఆకాశం మునులు పైనిలిచి సహింపరాని ఆవేశంతో చూస్తున్నారు.
ఆ బుడగలు కూడా ఇస్తానండి. పిలుస్తాను.
అతనికి తండ్రి సాట యతి నీతనికి తడి సాడి వచ్చునుద్దతి జను వెంట వింట నడిదంబు నింతటి వారు లేరు. మాపతి కరుకరుండు శిష్యులరు బాహుడు ద్రోణునకొక్కరుండు ధీరతముడు శిష్యుడి తీరము రణధీరత చెప్పు. ఈ డిభకుడు సమానమైన వాడు లేడు. అతనికి అడ్డి వాడే సాటి. సాత్యకి కూడా సమానమైన వాడు లేడు. అతనికి అతడే సాటి. ఉద్రేకంతో శత్రువులను వెంబడించే విషయంలో, వింటి నేర్పు విషయంలో, కత్తి కుశలతలో అంతటి వాళ్ళ. శివుని శిష్యులు గొప్ప భుజాలు కలవాడు డింభకుడొకడు, ద్రోణి శిష్యుడు సాత్యకి ధైర్యశాలి మరొక్కడు మాత్రం. వారి ధీర వీర గుణాలు ప్రత్యేకంగా ఎవ్వడు ప్రసరింపది, అంత గొప్ప. అర్జునుడు మురారి సాత్యకుయు వీరు ముగ్గురు జయకాంక్షులని మొన మోసపోరు. శక్తిధర చేజ్య డిభకులు సములు వీరు ముగ్గురు మహారథులు శౌర్య మూలధనులు. జగత్తులో అర్జునుడు, హరి, సాత్యకి ఈ ముగ్గురు గెలుపును కోరేవాళ్ళు. యుద్ధరంగంలో పరగ పగరచే శత్రువుల చేత వంచించబడరంటే వాళ్ళే గెలుస్తారు, అవతల వాడు గెలవు. శక్తిధరుడు కుమారస్వామి, చేజ్యుడు శిశుపాలు, దేవకుడు వీళ్ళు ముగ్గురు సమ మహారథు, స్థిరమైన పరాక్రమం కలవు. వీరి పరాక్రమమే వారి మూలధనం. కనుక భంగపాటులే విక్రమ పరాక్రమం అనుతున్ కొడియాడు కొనియాడు చుండిరి ఆ సమయం. వసుదేవుండట యుగ్రసేనుడట నవ్వారించు వారంచు క్రోధ సముల్లాసముతో దివకుండు మహాషష్టాంగ సంఛన్న సైన్య సమూహుండై తాకినా నృపులు మహాసారమున్ చూపినన్ రసం మృంగన్ కడుపార వీరవరుల విస్మార జిహ్వాగ్రుడై. ఆ తర్వాత ఉగ్రసేనుడు, వసుదేవుడు వీళ్ళందరూ కూడా వచ్చారు. యుద్ధం ఎలా జరుగుతుందో రేపు తెలుసుకుందాం. స్వస్తి.